మూర్తులు శ్రీ సచ్చిదానంద సద్గురు అల్లంప్రభు మహారాజుకి నమస్కరిస్తూ, చన్నవీర తపస్యోగి మహారాజుకు నమస్కరిస్తూ, యోగి రాజేంద్ర తపోరత్న మహారాజుకు నమస్కరిస్తూ, శ్రీ శంభులింగేశ్వర మహారాజు పాదపద్మకు నమస్కరిస్తూ, గురుమాత అమ్మగారు శ్రీ సరోజిని మాత గారికి నమస్కరిస్తూ, నాకు బ్రహ్మోపదేశం ఇచ్చినటువంటి, నన్ను అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి నడిపించినటువంటి, నాకు ఇదే మాఘమాసంలోనే భీష్మ ఏకాదశి రోజు, అనగా ఈ రోజుకు నాలుగవ రోజు, నాకు మాఘమాసంలోనే నా సద్గురుదేవులు శ్రీ శ్రీ సద్గురు పరిపూర్ణ నాగలింగేశ్వర స్వాముల వారు నన్ను తన శిష్యునిగా స్వీకరించి నాకు బ్రహ్మోపదేశం ఇచ్చినటువంటి మాసమే మాఘమాసము. అందులోనే మాఘమాసం భీష్మ ఏకాదశి లోనే నాకు గురుదేవులు ఈ ఇహము నుంచి పరతత్వానికి, పరబ్రహ్మ స్వరూపానికి నావలో నాకు నడిపించినటువంటి నా గురుదేవులకు శిరస్సు వంచి వారి పాద పద్మలకు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఉన్నాను. ఎందుకంటే నాకు ఒకటే గుర్తు, మాఘము అంటే ఇంకా మాఘం వస్తుందంటే నేను పుట్టిన రోజు కదా, మాఘములో కదా నాకు నా గురువు ఈరోజు నాకు ఆనందాన్ని అందించినటువంటి మాసమే మాఘమాసము అని నేను ఆ మాసము కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాను. ఎప్పుడు కూడా తల్లి తండ్రి జన్మనిచ్చారు కానీ అది వారికి తెలుసు, నాకు తెలియదు. వారికి మాత్రం తెలుసు నా కుమారుడికి నేను జన్మనిచ్చినటువంటి రోజు ఇది అని నా తల్లి నా తండ్రి చెప్పితే వాళ్లకు బిందుపుత్రుడిగా నేను వచ్చాను. కానీ నేను బిందుపుత్రుడిగా వచ్చాను తప్ప అది వారికి మాత్రమే తెలుసు, నాకు తెలియదు. నేను పెరిగి పెద్ద అయిన తర్వాత నా కుమారుడు ఫలానా రోజు, ఫలానా సంవత్సరము, ఫలానా తిథి, ఫలానా బహుళపక్షమా శుక్లపక్షమా, అది ఉత్తరాయణమా దక్షిణాయనమా అనేటువంటి విషయాలు వారికి మాత్రమే తెలుసు, నాకు మాత్రం తెలియదు. నాకు తెలిసింది ఒకటి ఏంటయ్యా అంటే, అందుకే గురువు దగ్గర తెలిసి శిష్యుడు కావడము జన్మతః జన్మ సఫలమవుతుందని పరమాత్ముడు చెప్తూ ఉన్నారు, గురుదేవులు చెప్తూ ఉన్నారు. అదే విధంగానే నేను నా గురువుకు, ఆయనకు కూడా తెలుసు నేను నాకు ఈ రోజు నా శిష్యుడు నాకు పుట్టాడు అని, నాకు కూడా తెలుసు నేను ఫలానా గురుదేవునికి ఈ రోజు నాకు స్వచ్ఛమైన మానవ జన్మ ఎప్పుడయ్యా అంటే గురువుని స్మరించినప్పుడే, గురువు తన చెవులో మంత్రము ఊదినప్పుడే, అది నాభి నుంచి సహస్రాల వరకు ఎక్కినప్పుడే. అందుకే గురువెంతో గనుడమ్మ గురి చూపేనమ్మ, చేయబట్టి చెవిలోన చెప్పేనోయమ్మ. నిజమైన మానవతత్వము, నిజమైన మానవ మనగడ పొందడానికి, మానవుడు మాధవుడు కావడానికి రహదారి గురువే కారణం. కాబట్టి తల్లిదండ్రులు మాత్రం బిందుపుత్రులుగా పుట్టాము, గురువుకు మాత్రం నాదపుత్రునిగా పుట్టాము. అందుకే నాదము బిందు అంటే ఏమయ్యా అంటే చెవులో ఓంకార నాదముతో పూరించి దమాన్ని తన చెయ్యి ద్వారా చేయి పట్టుకొని తన చెవిలోనే ఆ ఓంకార నాదాన్ని మనకు పూరించి శంకులో ఏ విధంగా శబ్దం వస్తుందో స్పృహ తప్పకుండా పడిపోయేటటువంటి అసలు ఆ మంత్రం మనకు వస్తుందా లేదా, మనం అక్కడ గురువు దగ్గర ఉన్నామా లేదా అన్నటువంటి స్పృహ కూడా మనకు ఉండదు. అలాంటిది చేసినప్పుడే ఈయన నా గురువు అని మనకు గుర్తుంది, నా శిష్యుడు అని గురువుకు గుర్తుంది. అందుకే గురు శిష్యుల సంబంధం చాలా సనాతనమైనదని బ్రాహ్మణ్ గారు చెప్తూ ఉంటారు. బ్రాహ్మణ విద్యలో మహాత్ములు చెప్తుంటారు, అది ఒక్కటిగానే ఎక్కితే చాలు. అందుకే గురువు తెలిసి శిష్యుని చేసుకుంటున్నాడు, శిష్యుడు తెలిసి గురువును చేరుకుంటున్నాడు. అదే గురు శిష్యుల యొక్క సంహారం, గురు శిష్యుల సంబంధం అదే. అందుకే ఎందుకైనా గురువులు చేరాలి అంటే నాదముతో పుట్టాము, ఓంకార నాదమది. అందుకే జన్మను సార్థకం చేసుకోవాలి అంటే మనము గురువును చేరుకోవాలి. గురువు గురువు ఒక నాదములో మనం పుట్టాలి. అందుకే నాదం అంటే ఉంది, చాలా అద్భుతమైనది, ప్రకాశమైనది, జగతంతా దాంతోనే ఓలలాడుతున్నది. అందుకే గురువులను చేరాలి, జన్మ లేకుండా సఫలం చేసుకోవాలంటే గురువు కావాలి. గురుశక్తి అపారమైనది, పరిపూర్ణమైనది, ప్రకాశమైనది. అందుకే చాలా వరకు గురువు అమృత భాండం. అది అమృత భాండాన్ని ఎవరు గ్రోలుతున్నారంటే ఒక గురువు తప్ప ఎవరి వల్ల కాదు. అందుకే గురుశక్తి గురుశక్తికి ఈ జగత్తు కూడా సమానం కాదు అని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చెప్తూ ఉన్నారు. అందుకే గురువుని మనము ఎప్పుడు కూడా మనసిగా చూడకూడదు, మానవునిగా చూడకూడదు, మహాత్మునిగా ముముక్షత్వాన్ని పొందాలి అంటే త్రియాత్మక స్వరూపునిగా గురువుని ఎప్పుడు హృదయాంతములో వెలగాలి. ఎట్లా వెలగాలి అంటే ఈ దేహం ఉన్నంత వరకు, ఈ దేహంలో ఈ యొక్క జీవం ఉన్నంత వరకు జీవానికి శివతత్వము తోడై ప్రకాశమై వెలుగుతున్నంత వరకు ఈ శివునికి జీవునికి ఎంత బంధం ఉన్నదో, దేవునికి పరమాత్మకి ఎంత బంధం ఉన్నదో, గురువుకు శిష్యునికి అంతకంటే త్రిగులు ఉన్నదని శాస్త్రం చెప్తూ ఉన్నది. అందుకే అది కాలు నుంచి సహస్రారం వరకు కూడా ఎప్పుడు గురువును మరవకూడదు. గురువును మరిచిన వానికి నరకము తప్ప మోక్ష ప్రాప్తి కలగదు. గురువు అంటే మామూలుగా కాదని గురుదేవులు చెప్తూ ఉంటున్నారు. గురువుని ఎవరు కూడా విమర్శించకూడదు, గురుతత్వాన్ని ఎవరు కూడా ధిక్కరించకూడదు. నచ్చితే గురువు దగ్గరికి వెళ్దాం, నచ్చకపోతే మన పరిధిలో మనం కూర్చోవాలి తప్ప గురు నింద, గురు దూషణ, గురు భూషణ ఈ మూడు కూడా శిష్యునికి చెవుల్లో పడకూడదు అని ఇలా చాలా వరకు కూడా వేదాలు కూడా అవే చెప్తున్నాయి. మనమందరం కూడా ఇప్పుడే మా మన శిష్యురాలు నాగమ్మ దర్శనానికి వచ్చింది. నేను ఒక మాట చెప్పాను ఇప్పుడే, అమ్మా అమ్మ దర్శనం చేసుకుంటుంది లింగనమై నాగమ్మ.
దర్శనం అంటే ఏమి? చూడటము. స్పర్శ అంటే ఏమి? స్వామిని ముట్టుకోవటము. సంభాషణ అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు, అది సంభాషణ. అయితే అమ్మగారు కళ్ళు తెరిచి స్పర్శ తగిలింది, తగిలిన తక్షణమే కళ్ళు మూసుకున్నది. అమ్మా ఇప్పుడైతే కళ్ళు తెరుచుకొని పట్టుకున్నాడు, కళ్ళు మూసావు కదమ్మా అన్న. అంటే నవ్వింది. నేను చెప్పాను, అమ్మా ఎవరైనా ఆవేశంతో మాట్లాడేటప్పుడు కొడుకు కావచ్చు, కోడలు కావచ్చు, పరాయి వాడు కావచ్చు, చేనుకాడ కావచ్చు, చెట్టుకాడ కావచ్చు, ఏమైనా మాట్లాడుతుంటే ఏమైనా మాట్లాడుతున్నా ఏమైనా కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నావా, కళ్ళు తెరుచుకొని మాట్లాడుతున్నావా అంటారు. దాని అర్థం ఏంది? కళ్ళు తెరుచుకొని మాట్లాడుతున్నా జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావా అని అర్థం. కళ్ళు తెరుచుకొని మాట్లాడుతున్నావా అంటే జ్ఞానం ఉండి మాట్లాడు అని. అందుకే మనం కూడా కళ్ళు మూసుకొని మాట్లాడకూడదు. కళ్ళు తెరుచుకొని ఇది సత్యమా, ఇది అసత్యమా, ఇది ధర్మమా, ఇది అధర్మమా, ఇది న్యాయమా, ఇది అన్యాయమా. అందుకే మనము గురువులని గాని భగవంతుని గాని ఒక ప్రతిబింబాన్ని దర్శించేటప్పుడు కళ్ళు తెరిచి ప్రత్యక్షంగా దైవాన్ని చూస్తూ ఆనందాన్ని గ్రోలాలి అని వేదాలు చెప్తున్నాయి, గురువులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా గురువుని ఆస్వాదించేటప్పుడు, గురువుని గురు స్పర్శ తగిలేటప్పుడు, ఆలయాలకు వెళ్ళినప్పుడు మనము గంట కొట్టడము, చేతులు పట్టుకోవడమే కళ్ళు అవింతకవే పడిపోతున్నాయి. అందుకే అందుకని చెప్తున్నారు, శాస్త్రమంతా బయట పెట్టారు, వేదమంతా బయటనే పెట్టారు, మనకు అర్థం కావడం లేదు. దాన్ని మనం తెలుసుకోవాలి. మనమేమో పై నెల ఇరవై రెండవ తారీఖు మహారాష్ట్రకి వెళ్తున్నాము. అక్కడ లాల్గి బాబా ఆశ్రమం ఉన్నది. అక్కడ ఆత్మానంద స్వామీజీ ఉన్నాడు. ఆయన ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ఇంతకుముందు మీకు చెప్పాను, ఇప్పుడు కూడా మళ్ళీ నేను మొన్ననే పోయి వచ్చాను. ఆ మహానుభావుడు పద్నాలుగు దాటి పదహైదు సంవత్సరాలు అయింది. ఇప్పుడు నా ఎంట వచ్చిన వాళ్ళు ఈరయ్య ఉన్నాడు, తర్వాత మద్దిలేటి, వీరిద్దరు ఇక్కడ ఉండేది నారాయణ రెడ్డి, అల్లు నారాయణ రెడ్డి కూడా ఉన్నాడు. వీళ్ళు ఆ మహానుభావుడు పద్నాలుగు సంవత్సరాలైంది, మలమూత్ర విసర్జన లేదు, మలమూత్ర విసర్జన లేదు. తర్వాత ఆహార నియమాలు లేవు, ఏమీ లేదు. పద్నాలుగు సంవత్సరాలు ఆయన పండుకోవడమే ఆయన. అయితే మొన్న అంటే పోయిన మాసం ఏ మాసము? పోయిన మాసం ఏ మాసమయ్యా? పోయిన మాసము పుష్యమాసం. పుష్యమాసంలో శుక్లపక్షంలో ఏకాదశి రోజు ఆత్మానంద మహారాజు గారు స్వామీజీకి పాండురంగుడు వచ్చి నువ్వు దర్శనానికి రావయ్యా అని పిలిచాడంట. పద్నాలుగు సంవత్సరములు కదలకుండా కూర్చున్నటువంటి ఆత్మానంద స్వామికి పండరిపుర పాండురంగ మహారాజు స్వామీజీ కల కాదని స్వచ్ఛంగా వచ్చి నువ్వు పండరికి వచ్చి దర్శనం చేసుకోవయ్యా అంటే స్వామీజీ అప్పటికప్పుడే తన శిష్యులకు ఆర్డర్ వేస్తే స్వామిని స్వామితో పాటు ఎనిమిది వందల వెహికల్, ఎన్ని ఎనిమిది వందల కార్లు, ఒక భక్తుల కార్లు ఎనిమిది వందలు, స్వామికి సెక్యూరిటీ, స్వామికి స్వాగతము సుస్వాగతము, స్వామికి పుష్పములు, పూల మాలలు, స్వామికి దాదాపు ఐదు వేల మంది సెక్యూరిటీ బందోబస్తు అంట స్వామీజీకి. మరి ఆయన డైరెక్ట్ పండరి పాండురంగ దగ్గరికి తీసుకెళ్లారు. పద్నాలుగు సంవత్సరములు ధ్యానంలో ఉన్నాడు ఆయన. నిష్ఠా గరిష్ఠున్నటువంటి వాడు కూడా పాండురంగుడు పిలిచాడు. అందుకే కరుణామయుడు పాండురంగుడు. పాండురంగుడు కరుణామయుడు, కరుణ కలిగిన వాడు, దయ కలిగిన వాడు, హృదయం కలిగిన వాడు, హృదయాంత స్వరూపుడు పాండురంగుడు. అందుకే మా గురువు ఎప్పుడు కూడా పాండురంగా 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 పాండురంగా. అందుకే పాండురంగ మఠమే కట్టించాడు గురుదేవుడు. నిజంగా కూడా మాకు ఇప్పటి వరకు నేను అనుకున్నది ఏదంటే ఈరోజు మాకు అక్కడ బోధపడింది. ఆయన డైరెక్ట్ ఆయన తీసుకోవడానికి అన్ని రెండు కోట్లు ఖర్చు అయిందని చెప్పారు ఆయన. అందుకే నెరనమ్మిన వారికి పాండురంగడు తన పక్కనే ఉంటున్నాడని, మనం పిలిచే పిలుపులోని పరమాత్మ ఉంటున్నాడని. అలాంటి వా ఆత్మానంద స్వామి మొన్న మేము పోతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక స్వామీజీ వస్తున్నాడని ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అక్కడ భక్తులకు.
అది ఎంత గొప్ప విషయమైనా ఎవరితో మాట్లాడండి, ఆయన మొత్తం అద్దాల్లో పెట్టారు, ఆయన అద్దాల్లో పెట్టారు, ఆయన ఎక్కడ కూడా పర్మిషన్ లేదు. మరి ఎలాంటి వాడు ఎట్లా చెప్పింటాడు? ఆయనకు మరి మన ఆశ్రమానికి ఆయనకు లింక్ ఉన్నది, సంబంధం ఉన్నది కాబట్టి మరి ఆయన ఖచ్చితంగా స్వాగతం. ఆయనకు మనము అక్కడ సత్కార్యములు చేయాలని స్వామీజీ గారు వాళ్ళ కార్డు ఇస్తే వాళ్ళందరూ కూడా చేశారు. నన్ను లోపల కూడా తీసుకెళ్లారు, అది కూడా ఇక్కడ ఉంది. స్వామీజీ ఎవరు లోపలికి పోవడానికి అర్హత లేదు. మరి ఒక గురువు కాబట్టి కదా ఆయన ఈరోజు పద్నాలుగు సంవత్సరములో తిండి తిప్పలు లేదు, ఎవరితో మాట్లాడలేదు, ఎవరితో కూర్చులేదు, ఎవరితో ఏమీ చేసేది లేదండి. అన్నీ జరిగిపోతున్నాయి. వేల మందికి భోజనాలు, సందేహం లేదు. మరి ఎట్లా నడుపుతున్నాడు ఆయన? మరి అలాంటి వారికి పాండురంగడే పోనీ రమ్మన్నాడు కానీ ఇంతమంది భక్తులు ఆయనకు స్వాగతం సుస్వాగతం అంటే ఆయన ఎవరు మనకు తెలియదు, నేనెవరో ఆయన తెలియదు. ఇదంతా మన గురుశక్తి కదా, మన గురుదేవుడు కృపనే కదా. అదే గురువు నాకు లేకపోతే, అదే గురువు దగ్గర చేరకపోతే, అదే గురువు నాకు ఉపదేశం ఇవ్వకపోతే, ఆ గురువుని నేను పట్టుకోకపోతే, ఆ గురువు అందుకే నాదములో ఉన్నటువంటి శబ్దము నాదమిందు కళాతీత గురువే మంగళం సద్గురువే మంగళం. మంగళకరం అనేది ఏంటంటే నాదముతో ఎవరైతే బ్రహ్మోపదేశం పొందారో మరి గురువు నా గురువు అక్కడ మేల్కొల్పినట్లే కదా. ఇదంతా నా గురువు కనిపించిందే కదా, నాది కాదు కదా ఇది, నా గురువు కృపనే కదా ఇది, నా గురువు అందించినటువంటిదే కదా. కాబట్టి గురువు ఇప్పుడు ఉన్నాడా? స్థూలంతో లేడు, సూక్ష్మంతో ఉన్నాడు. లేడా? ఉన్నాడు. ఉన్నాడా? లేడు. లేడా? ఉన్నాడు. అక్కడ క్వశ్చన్ కాదు, ఉన్నాడు. ఎట్లున్నాడు? నువ్వు ఎట్లుంటే ఆయన అట్లే ఉన్నాడు. ఆయన స్థూలము కాదు, సూక్ష్మము కాదు, కారణము కాదు, మహాకారణము కాదు, అలాగే ఉన్నాడు గురుదేవుడు. కాబట్టి అక్కడ ఈరోజు తన శిష్యుడు తనకైనా తన గురువు గురు కృప తప్ప మనది కాదని. కాబట్టి గురువుని ఎప్పుడు కూడా వేమారించకుండా గురువుతో మనం జాగ్రత్త అవస్థలో ఉండాలి. ఎందుకంటే మళ్ళీ అవకాశం రాదు. బ్రహ్మోపదేశం చాలా గొప్పది కాబట్టి కాలాతీతం అవుతున్నది. ఇప్పుడు డాక్టర్ పద్మానందదేవి గారు భగవాన్ ధన్వంతరి పరంపర పీఠాధిపతులు కూడా ఇప్పుడే వచ్చారు, మందలించారు. వచ్చిన వారికి అవకాశం ఇవ్వాలి. వారు ఎంత మాట్లాడారు?
రెండు వేల పదకొండు మఠం ఏర్పాటైంది. రెండు వేల పదకొండు ఆశ్రమం తయారైతే నువ్వు రెండు వేల పదిలో ఎప్పుడు ఉపదేశం తీసుకున్నావు? శ్రీమద్ రమారమణ గోవింద. చూడండి, ఎరక మరపులకు విడతల లేక ఎరుగుతుండవలెరా, పరమ విడిచి పరమాత్ముని లోపల పొంది ఉండవలెరా. అది నువ్వు తీసుకున్నది రెండు వేల పదకొండు పదవ నెల విజయదశమి. నువ్వు ఆశ్వీయ శుద్ధ పౌర్ణమి రోజు నీకు ఉపదేశమైంది. నీకైనటువంటి వాళ్ళు ఎంతమంది అంటే నువ్వు జూటూరు ధర్మకర్త వెంకటస్వామి గారు, తర్వాత జూటూరు శంకర్, తర్వాత రావణ పెట్టుకూరు రామ సుబ్బయ్య, ఈ నలుగురు తీసుకున్నటువంటి వాళ్ళు. అందుకే మీరు మీకే గుర్తు లేకుండా మా గురించి విచారణ చేసే స్వామి వాళ్ళకి స్వామి ఎట్లా? కాబట్టి నేను మళ్ళీ కాబట్టి మీరు మీరు గుర్తు చేసుకోవాలి. అందుకే ఎనకలో ఉండాలి, మనం నాదములో ఉండాలి. నాదముతో ఉన్నప్పుడు ప్రకాశం వస్తుంది. చెప్పాను ఇప్పుడు ఎవరైనా కళ్ళు తెరిచి మాట్లాడాలనుకుంటారు, కళ్ళు మూసి కాదు, జ్ఞానం మనతోనే ఉంటుంది. కాబట్టి గుర్తు పెట్టుకో. ఇప్పుడు ఎప్పుడు ఇది రెండు వేల పదకొండు పదవ నెల తారీఖు కూడా చెప్పమని చెప్తా, తారీఖు కూడా ఉండాలి, తిరిగి ఉండాలి. అది నువ్వు పుట్టింది. అమ్మ నాన్న పుట్టింది మాకు చెప్తే చేసుకున్నావు. బర్త్డేలు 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 సచిన్ డేలు గురు పుట్టింది ఏం చేయడం గురి నాయన చేయడం లే. శ్రీ శ్రీ సద్గురు డాక్టర్ పద్మానంద యోగి గారు సభాపైకి రావాల్సిందిగా తెలియజేస్తూ సభ ఆశీనులైన తర్వాత ఆయనకు మన శాలువని శాలువతో ఇస్కాల వెంకటేశ్వర్లు శాలువతో సన్మానం చేయవలసిందిగా తెలియజేస్తాం. తీసి తర్వాత వేంకనూరు మధ్యలోకి పద్మానందేవికి పూలతో సత్కరించవలసిందిగా తెలియజేస్తున్నాం. గోవిందుడు ఇద్దరు వచ్చి ఇద్దరు పట్టుకొని వేంకనూరు గోవిందు ఇద్దరు కలిసి పట్టుకొని తర్వాత అతను పాటు రమణ నువ్వు రా, వెంకనూరు రమణ అట్లా పట్టుకొని వెంకనూరు రమణ నువ్వు పట్టుకొని.